నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఇండస్ట్రియల్ ఏరియాలోని రైసు మిల్లుల వద్ద జంకుతండ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. రైసు మిల్లులు దుమ్ము, ధూళి, బూడిదలు వెదజల్లడంతో గ్రామమంతా కలుషితమవుతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. తద్వారా శ్వాసకోశ చర్మ వ్యాధులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, వృద్ధులు, చిన్నపిల్లలు అనారోగ్యం పాలవుతున్నారని వాపోయారు. ఇంటి పరిసరాలు మొత్తం బూడిదతో కప్పబడుతున్నాయని, వంటగదులలో కూడా బూడిద వచ్చి చేరుతుందని తెలిపారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేకుండా పోయిందని, ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం, కాలుష్య నియంత్రణ మండలి అధికారులు తక్షణమే స్పందించి రైసు మిల్లులపై చర్యలు చేపట్టాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. రైసు మిల్లుల యాజమాన్యం 10 రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామని హామీతో గ్రామస్తులు ఆందోళన విరమింపజేశారు.
ఎన్నిసార్లు స్టార్ట్ చేస్తారు? మీరు స్టార్ట్ చేస్తూనే ఉంటారు. మేము వచ్చినప్పుడే స్టార్ట్ చేస్తారు. మీరు మేము వచ్చినప్పుడే మీకు తెలుస్తుంది. అరే ఇంతకుముందు తెలియదా నీకు? ఇంతకుముందు తెలియదా? మేము వచ్చినప్పుడే తెలుసా నీకు?
ఒక్క మిల్లి లేవన్నా, అందరు మిల్లి.
అవును స్వామి, ఇంతకుముందు తెలియదా?
అందుకని
కాదు, నువ్వేమో ఆయన మిల్లు అంటావు, ఆయనేమో ఆయన మిల్లు అంటావు, అందరినీ కూర్చోబెట్టారు.
నువ్వేమో ఆయన అంటావు, ఆయన అందరు అగో సేటు అగో వెనకాలే ఉంది.
ఇప్పుడు ఒకటి, మీకు ఇక్కడ ఇండస్ట్రియల్ యూనియన్ ఉందిగా, ఈయన అధ్యక్షుడు, ఆయన ముందరనే చెప్తున్నాం, ఆయననే తీసుకొని వచ్చినాం. నువ్వు వచ్చి నా మిల్లుకు రావట్లేదని, ఈయన వచ్చి నా మిల్లుకు రావట్లేదని, ఇవన్నీ మేము వినము. మీరు కూర్చొని ఏం మాట్లాడుకుంటారో ఎట్లా మాట్లాడుకుంటారో మాకు సంబంధం లేదు.
కథలు చెప్పొద్దు.
ఏ మిల్లుదైనా మీరు వస్తే మీరు డైరెక్ట్గా మాకే చెప్పండి. ప్రజలు మేము ఉంటాం కదా, డైరెక్ట్గా ఇగో ఈయన వినట్లేడు అని చెప్పండి. ఈ మిల్లు ఎట్లా నడుస్తుందో మేము తెలుసుకుంటాం.
మేము తర్వాత మేము చూస్తాం తర్వాత
ఇక మేము చూసుకున్నాం, ఈయన మా మాట వినట్లేడు అంటే నేను పిలిచినా అని చెప్పేసి చెప్పండి.
మేము యూనియన్లో మాట్లాడినా మా
అంతేగాని సమాజాలు చేసి నువ్వు ఆయన మీద స్కిప్ చేసి ఈయన మీద స్కిప్ చేసి ఇక్కడ ప్రజల ప్రాణాలతోటి చెలగాట ఆడుతారు. ఇది మంచి పద్ధతి కాదు. మీకు ఇన్నిసార్లు మేము మీ గురించి వచ్చి ఊకే నలుగురు రావాలి, వచ్చి అడగాలి, రాగానే ఒక పూట, ఈ ఒక్క పూట ఆపుతావు, మళ్ళీ నైట్ కల్లా ఏం చేస్తావు?
సంతోషం. నేను ఒకటే చెప్తున్నా, స్పందించాలి, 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 స్పందించాలి.
ఓకే.
మా యొక్క జంకుతండ గ్రామ పంచాయతీ ఇండస్ట్రియల్ పారిశ్రామిక వాడలో రైస్ మిల్లులు అధికంగా అయినాయి. వాటితో పాటు పొల్యూషన్ కూడా అధికంగా అయింది. ఇక్కడున్న జంకుతండ అయితేంది, రాజీవ్ నగర్ అయితేంది, ఇండస్ట్రియల్ అయితేంది, జంగాల కాలనీ అయితేంది, ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. ఈ పొల్యూషన్ బోర్డు వాళ్ళు స్పందించి అసలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది ఉందా లేకపోతే వాళ్ళు నిద్రపోతారో అర్థం కావట్లేదు. బీభత్సంగా డస్ట్, దుమ్ము, ధూళి, అసలు ఈ గ్రామం మొత్తం మొత్తం దుమ్ము ధూళితో నిండిపోతుంది. ఇక్కడున్న మిల్లర్స్కి ఎన్నిసార్లు మేము కంప్లైంట్ చేసినా కానీ వాళ్ళు పెడచెవిన పెట్టడం జరిగింది. ఈరోజు రాత్రి కానీ ఈరోజు కానీ గ్రామస్తులు మొత్తం ఈ యొక్క మిల్లుల మీద ధర్నా చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న జిల్లా కంట్రోల్ బోర్డు కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ స్పందించి, తొందరగా స్పందించి ఈ యొక్క ప్రాబ్లాన్ని తొందరగా క్లియర్ చేయాలని.
జంకుతండ పరిధిలోని ఇండస్ట్రియల్ ఏరియాలో డస్ట్, బూడిద విపరీతంగా వస్తున్నది. ఇళ్ళ పైన పడుతుంది. ఇప్పుడు జంగాల కాలనీ, ఇండస్ట్రియల్ కాలనీ ప్లస్ జంకుతండలో ఉండే ప్రజలు ఇంటి బయట కూర్చొని కాలక్షేపంగా కొద్దిసేపు కూర్చొని మాట్లాడే పరిస్థితి లేదు. ఒకవేళ బయట వస్తే ఇల్లు, ఇప్పుడు షర్ట్స్, బట్టలు మొత్తం బురదతోటి నిండిపోతుంది. బయట కూర్చునే పరిస్థితి లేకుండా చేస్తారు. ఇవాళ ఇప్పుడు ఇండస్ట్రియల్ నుంచి వచ్చే బురదను తొందరగా మేము ఎంత తొందరగా అయితే అంత తొందరగా కంట్రోల్ చేయాలని మేము ఇవాళ అన్ని మిల్లులు తిరిగి మేము వాళ్ళకు విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళు కూడా రామ్మోహన్ రావు సేటు ఇండస్ట్రియల్ అధ్యక్షుడు, వాళ్ళు అందరు, రంగా లింగయ్య గారి కుమారుడు రవి గారు వాళ్ళందరూ కూర్చొని ఇవాళ మాట్లాడతామని చెప్పారు. ఆ మాట్లాడుతున్నాం అని చెప్పారు చూడు, అది ఖచ్చితంగా మాకు తొందరలో పరిష్కారం అనేది దొరికేటట్టు చూడాలని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ప్రజలు చాలా అనారోగ్యానికి గురవుతున్నారు. చిన్న పిల్లలకు డస్ట్ ఎలర్జీ వస్తుంది, శ్వాసకోశకు సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి, చాలా విపరీతమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మిల్లర్స్ ఇవాళ స్పందిస్తారని ఆశిస్తున్నాము. లేని ఎడల మేము మిల్లుల ముందల ఇంటిల్లి పాది వచ్చి మేము అందరం ధర్నాలు చేసి అక్కడనే అవసరమైతే అన్న పానీయాలు మాని కూడా ఇక్కడ కూర్చునే పరిస్థితులు తెచ్చుకోవద్దని మేము విన్నవించుకుంటున్నాం.
మండలం ఇండస్ట్రియల్ ఏరియాలో ఇక్కడ వస్తున్న దుమ్ము, బూడిద దాని గురించి గతంలో నేను ఆల్రెడీ నల్గొండ జిల్లా అధికారిని గారికి, పొల్యూషన్ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆమెకి పలుమార్లు ఫోన్ చేసినా ఆమె స్పందించడం లేదు. ఆమె స్పందించడం లేదని సిఈ గారికి కాల్ చేశాను, రఘు గారికి. అతనికి వాట్సాప్లలో కంప్లైంట్ చేసి, ఫోన్లు చేసి ఇక్కడ ఉన్న పరిస్థితిని చాలాసార్లు వివరించి ఫోటోలు పెట్టడం జరిగింది. వారు కూడా స్పందించలేదు. దయచేసి ఇప్పటికైనా పొల్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించి వారి మీద కంప్లైంట్ చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఈ రైస్ మిల్లుల నుంచి వచ్చే బూడిదని అరికడతారని ఆశిస్తున్నాను.
చెప్పండి, ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాలో కాలుష్యం రాకుండా మా మిల్లు వరకు శుభ్రంగా దుమ్ము ధూళి బూడిద రాకుండా మ్యాక్సిమం ట్రై చేసి పెడతాం. ఏదైనా మ్యాక్సిమం 50 నుంచి 20% ఏరుకొస్తే మటుకు మేము చేసేది ఏముండదు. మేము చేసే పద్ధతులన్నీ కరెక్ట్ పద్ధతిలో చేపించుకుంటాం. మీకు ఏదైనా అయినా కానీ పొల్యూషన్ వాళ్ళను పిలిపించి వాళ్ళని ఎంక్వైరీ పెట్టించి మా మిల్లులో కానీ ఏమన్నా ప్రాబ్లం ఉంటే అడగండి. మిగతా మిల్లులు 6-7 మంది మిల్లులు ఉన్నారు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి మేము అందరినీ కూర్చోబెట్టి బూడిద కాలుష్యం రాకుండా జాగ్రత్తగా వాళ్ళకు చెప్తాము. ఇంకొకసారి రిపీట్ రాకుండా చేయగలగారు మేము.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఈ ఎలాంటి చర్యలు అంటే దుమ్ము ధూళి రాకుండా చర్యలు తీసుకుంటాం మేము. రేకులు కట్టడము, డట్టింగ్ చేసుకోవటము, అన్ని బ్లోయర్స్ ఆల్రెడీ నాకున్నది. నా వరకు 100%
మీ వరకు అని కాదు, మీరు అధ్యక్షుడు కాబట్టి మొత్తం మిల్లర్స్ అందరినీ కూడా.
అదే నేను చెప్తున్నా, అందరినీ పిలిపించి కూర్చోబెట్టి ఇట్లా డస్టు గాలి రాకుండా మ్యాక్సిమం ట్రై చేస్తాము. పబ్లిక్కు ఇబ్బంది లేకుండా, ఈ జంకుతండా వాస్తవ్యులకు కూడా ఇబ్బంది పడకుండా మేము 100% మ్యాక్సిమం ట్రై చేస్తాము.
ఏ లోపు చేయగలుగుతారు మీరు?
2 మంత్స్ కల్లా మా వరకు అయితే 100% చేపిస్తాము. ఈ మిగతా మిల్లర్స్ని కూడా పిలిపించి వాళ్ళకు కూడా చెప్పి,
ఇంతకుముందు కూడా పలుమార్లు ఇట్లే చెప్పారు కదా మీరు.
మేమేం చెప్పాలి, అట్టేం చెప్పాలి. ఇప్పుడే ఈరోజు వాళ్ళ వేరే మిల్లు నుంచి బూడిద వచ్చిన కారణంగా ఈరోజు మీరందరూ వచ్చి నన్ను అడిగినారు కాబట్టి మ్యాక్సిమము మా వరకు అయితే కరెక్ట్గా ఉన్నాము. మిగతా వాళ్ళని కూడా పిలిపించి 100% రాకుండా చేయగలుగుతాము.
యూనియన్లో చర్చించి.
మా యూనియన్లో చర్చించి అందరినీ యూనియన్లో చర్చించి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడగలుగుతాము. 100% రాకుండా చేయగలుగుతాము.